అందరికీ నమస్కారం. నా పేరు రాజు గొల్లూరి. మా విలేజ్ వచ్చేసి చిన్న తుప్రా, మహేశ్వరం మండలం, రంగారెడ్డి జిల్లా. చిన్న తుప్రా గ్రామ పంచాయతీకి ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో నేను అభ్యర్థిగా గ్రామ పెద్దలందరూ నన్ను కలిసి సర్పంచ్ అభ్యర్థిగా నిర్ణయించారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. నేను ఈరోజు ఎలక్షన్లలో ప్రతి ఇంటికి గడప గడపకు వెళ్తుంటే చాలా చక్కగా నన్ను ఆహ్వానిస్తూ వాళ్ళ యొక్క సాధక బాధకాలు నాకు చెప్తా ఉన్నారు. అవన్నిటిని తీర్చే క్రమంలో నేను వారికి అండగా ఉంటానని చెప్తూ వస్తున్నాం. అలాగే రేపు ఈ యొక్క సర్పంచ్ బాధ్యత కనుక నాకు ఇస్తే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని పెద్దల సమక్షంలో నిర్ణయించి ఈ యొక్క రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, యువతకు ఉపాధి కానివ్వండి, ఒక సరళమైన వ్యవస్థ నిర్మాణానికి నా మొదటి అడుగుగా వేస్తూ వారిని ఆదుకునే ప్రయత్నం కూడా చేస్తాను. అలాగే ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్లో నేను యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా కూడా ఉన్నాను మహేశ్వరం మండలానికి. నా మండలంలోని ప్రతి గ్రామానికి నిధులు ఇవ్వడంలో నా పాత్రనే ఉంటుంది. అందులో భాగంగా నా గ్రామానికి కూడా నేను పెద్ద ఎత్తున నిధులు తీసుకురాగలనని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు బీజేపీ పార్టీ అయినా సరే వారిని ఎంపీ నిధులలో కూడా నేను వారితో మాట్లాడగలను, వాళ్ళతో కొట్లాడి కూడా నేను ఆ నిధులు కూడా తీసుకురాగలుగుతాను. స్థానికంగా మనకున్న సమస్య ఏంటంటే గవర్నమెంట్ కాంగ్రెస్, అలాగే ఎమ్మెల్యే టీఆర్ఎస్, ఎంపీ బీజేపీ, ఈ యొక్క కలయిక ఈ కాన్స్టిట్యున్సీ ఒక్కదానికే ఉంది. వీళ్ళందరితో కూడా నాకు మాట్లాడే ధైర్యము నా దగ్గర ఉంది. వాళ్ళందరితో కూడా మాట్లాడి ఏ ఒక్క సమస్య ఉన్నా నా ఊరికి తీర్చే బాధ్యతతో ఈ ఊరికి సర్పంచ్గా ఒక మంచి గ్రామం తీర్చిదిద్దడానికి శాయశక్తులా కృషి చేస్తాను. నేను గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నా, సర్వీస్లో కూడా ఉన్నా, 10 ఏళ్ళుగా నేను సర్వీస్లో ఉన్నా. నా గ్రామంలో నా పెద్దలు ఈ రోజు నన్ను సర్పంచ్ బాధ్యత ఇవ్వడానికి ఎందుకు చూస్తున్నారు అంటే, గతంలో నేను సర్పంచ్గా ఓడిపోవడం జరిగింది. మా నాన్నగారు, నేను వార్డు మెంబర్గా కూడా ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ప్రజాసేవలోనే ఉన్న 10 ఏళ్ళుగా ఎవరికి ఏ అవకాశం వచ్చినా, ఎవరికి ఏ అవసరం వచ్చినా నన్ను బాగా సంప్రదించడం కూడా జరుగుతుంది. వాళ్ళకి నాకు ఖచ్చితంగా నా సహాయ సహకారాలు ఇస్తూ వచ్చేవాడిని. అందుకోసమేమో ఈరోజు నా గ్రామం మొత్తం నన్ను హక్కున చేర్చుకుంటుంది. వాళ్ళందరికీ కూడా నేను రేపు జరిగే ఎన్నికల్లో నేను గెలిస్తే గనక వారికి ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే నేను హామీలు ఇస్తున్నానో చేయగలిగే హామీలే ఇస్తున్నాను. నేను ఏదో పెద్ద పెద్ద హామీలు ఇవ్వడం లేదు వాళ్ళకి. నేను ఏవైతే చేస్తానో ఆ నా నోటి ద్వారా నాకు హామీలను నేను మేనిఫెస్టోగా వాళ్ళకి చెప్పుకుంటూ వస్తున్నాను. అవన్నిటిని నెరవేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తూ వాళ్ళందరి పెద్దలను ముందు నడిపిస్తూ ఒక యువకుడిగా మా మండలంలోనే ఆదర్శ గ్రామంగా చిన్నతుపురం తీర్చిదిద్దుతాను. నాకు 1వ నెంబర్ ఉంగరం గుర్తు కేటాయించడం జరిగింది. ఆ ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించగలరని కోరుతా ఉన్నాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. Thank you very much.